హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. నేను మొన్న మా చెల్లి వాళ్ళ మెచ్యూర్ ఫంక్షన్ వీడియో పెట్టాను కదండి. అందులో గిఫ్ట్ల కింద మేమైతే మొక్కలు ఇచ్చాము. అవి నేను ఎక్కడ కొన్నాను, ఎంత రేటు పడ్డది అనేది వీడియో పెడతానన్నాను కదండి. వీడియోలో ఉంటుంది. మీరు మొక్కల్ని ఇష్టపడే వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇష్టపడే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. ఇక్కడ చూసారు కదండి, నేను వీడియోని అయితే స్టార్ట్ చేసిన దగ్గర నుండి నేను వీడియో తీసుకుంటూనే వస్తున్నాను. ఎక్కడ కూడా మీకు ఖాళీ ప్లేస్ అనేది కనిపించలేదు కదా, అలా ఉంటుందండి ఊరు స్పెషాలిటీ. అది కాకుండా ఇక్కడ 150 ఎకరాలు ఏకంగా ఈ మొక్కల కోసమే ఉపయోగించారంటండి. 150 ఎకరాలు. ఇంకొక విషయం చెప్పనండి, 5000 రకాలంటండి. ఫ్రూట్స్, ఫ్లవర్స్, గార్డెన్లో పెంచుకునే మొక్కలు అన్నీ కలిపి 5000 కంటే ఎక్కువ ఉంటాయంటండి. నేను 5000 అని చెప్తూ ఉన్నాను. నేనైతే ఈ కడిలంకకి, సారీ ఊరు పేరు చెప్పేశాను కదా, ఇది ఎక్కడ అనుకుంటున్నారా? అదేనండి East Godavari కడియం అండి. కడిలంక అని కూడా అంటారంట. నేనైతే ఈ కడిలంకకి రావడం ఫస్ట్ టైం అండి, నేను ఎప్పుడూ రాలేదు. మా చెల్లి వాళ్ళ సారీ మా అక్క వాళ్ళ అమ్మాయికి మొక్కలంటే చాలా పిచ్చండి. ఆ అమ్మాయి ఇంకా అస్తమాలు వచ్చేదంట. అయితే ఇంకా ఇప్పుడు ఫంక్షన్లో మనకి ఇలాగా ఏదైనా గిఫ్ట్లు ఇచ్చే ఫంక్షన్లు ఉన్నాయి కదా, ఆ ఫంక్షన్లో ప్లాస్టిక్ డబ్బాలు, ఇలా గాజు బాటిల్స్ ఇవన్నీ ఇస్తున్నారు కదా, అవి ఎందుకండి వేస్ట్గా పడే ఉంటాయి. కానీ ఇలాంటి మొక్కలు ఇవ్వడం వల్ల ఆరోగ్యానికి మంచిది, ప్రకృతి మంచిది, అలాగే ఏంటి దేశానికి కూడా మంచి చేసిన వాళ్ళం అవుతామండి. అయితే ఇక్కడ చూడండి, కాబట్టి మేము ఫంక్షన్కి ఇలాంటి మొక్కలు తీసుకోవడం అనేసి ఇక్కడ అయితే వచ్చాము. అయితే ఈ రేట్ ఎంత పడింది ఏంటని చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఊరుల్లోకి ఇలాగ బండ్ల మీద వచ్చి అమ్ముతూ ఉంటారు కదా మొక్కలు, వాళ్ళు ఇక్కడ నుండే తీసుకుంటున్నారండి. అలాగే మామిడి చెట్లు ఏ అన్నా కానీ లారీల మీద, టాటర్ల మీద, బండ్ల మీద బండ్లు బండ్లు వేసుకుని వెళ్తున్నారండి. అన్ని వెరైటీలు ఉన్నాయి, అంత తక్కువ రేటుగా అంత బాగుందండి. నేనైతే ఇక్కడ వీడియో తీయడానికి రాలేదు, కానీ నేను ఇక్కడ చూసాక నాకే గ్రేట్ అనిపించింది. అలాగే ఇక్కడ ఎంత మొక్క ఎంత పడుతుంది ఏంటి అనేది వాళ్ళ నోట్ అంటే విందాము, విన్న తర్వాత మళ్ళీ మాట్లాడుకుందామండి. మాకు ఎంతకి ఇచ్చుకున్నారు ఏంటో అని చూసేద్దామండి. ఓకే.
ఇది
రీటైల్ ప్రైస్ అయితే 80 రూపాయలు, ఇది అయితే 50 రూపాయలు, అది అయితే 30 రూపాయలు అండి.
హుహు.
మీరు ఎక్కడికి వెళ్ళినా అదే రేటు చెప్తారు.
హుహు.
ఇది రీటైల్ అయితే 50 రూపాయలు అండి, హోల్సేల్ అయితే 35 రూపాయలు అండి.
రిటైల్ కాదు, హోల్‌సేల్. హోల్‌సేల్ అయితే 35 రూపాయలు.
మేడం గారు రూపాయి తగ్గదని చెప్తున్నానండి.
ఫస్ట్ చేసుకో, ఇంక మేము మళ్ళీ మళ్ళీ ఇక్కడే తీసుకుంటాము.
మీరు ఎన్ని తీసుకున్న 100 1000 తీసుకున్న అదే రూపాయి అదే తగ్గుతుంది, అదే అండి, ఇంకా అదే అండి.
అంటే షాప్ కదా మాకు, అవి అయిపోగానే మళ్ళీ ఇక్కడికే రావడానికి.
మీరు ఒక్కడ మాట చెప్తారా?
ఆ!
ఇదే పక్కన నర్సరీలో వేరే నర్సరీ ఎక్కడికి వెళ్ళి అడిగిరండి, అదే రేటు చెప్పకపోతే మనం 5 రూపాయలు 10 రూపాయలు తగ్గించి ఇప్పించేస్తాను.
హ్మ్. హుహు.
నా డబ్బులు పెట్టుకుని ఇప్పింతాను, రూపాయి తగ్గని తగ్గింతానంటే.
చూసారు కదండి ఆ అబ్బాయి ఎలా మాట్లాడాడో. నిజంగానూ ఇది అయితే కనుక మొక్క వచ్చేసి 35 రూపాయలు అంటండి. ఇంకా మీరు ఎక్కడికి వెళ్ళినా దాని మీద నేను 5-10 రూపాయలు తగ్గించేస్తాను, ఇంకా తక్కువ ఇస్తే అనేసి అన్నాడు కదా. నిజంగానే మేము చాలా చోట్ల తిరిగామండి, ఎక్కడికి వెళ్ళినా ఇంకా నయము 50 రూపాయలు 60 రూపాయలు చెప్పారండి. ఈ అబ్బాయి ఇచ్చే మొక్క సైజు అదే వేరే చోట 50-60 చెప్పాడు, కానీ ఈ అబ్బాయి వేరే చోట ఇంకా ఇంకా అలా ఇదంతా తిరిగితే కనుక మాకు ఇలా 35 రూపాయలకి హోల్సేల్లో దొరకలేదు. చూడండి ఎన్ని వెరైటీలు ఉన్నాయి, గుత్తు గులాబీలు, కలర్ కలర్లు. నిజంగా నాకే పూలంటే మొక్కలంటే ఇష్టం ఉండదు, అలాంటిది నాకే అక్కడి నుండి రావాలనిపించలేదు. కానీ మీలో ఎవరికైనా మొక్కలు ఇష్టపడిన వాళ్ళు ఒక్కసారి కడియలంకకి వెళ్ళి చూడండి, అంత బాగుంది ప్లేస్. మీకు నిజంగానే మనసు చాలా రిలాక్స్ అవుతుంది, ఎన్ని బాధలున్నా ఇక్కడే మర్చిపోతారేమో అండి, అంత బాగుంది కడియలంక మొత్తం. ఓకే, నేనైతే చెప్పేది ఏంటంటే కనుక మీరు ఇప్పుడు ఏదైనా వ్యాపారం అనేది అది ఏదైనా కానివ్వండి, ఇష్టం అనేది ఉంటుంది కదా. ఇప్పుడు చాలామందికి అయితే మొక్కల మీద యూట్యూబ్లో చూసారా, ఒక డాబా ఉంటే చాలండి, ఆ డాబా మీద అయితే వాళ్ళు మొక్కలు పెంచి యూట్యూబర్స్ పెద్ద పెద్ద స్టార్లు అయిపోయారు, బోల్డ్ డబ్బును సంపాదిస్తూ ఉన్నారు. ఓకే, మీరు అలా కూడా స్టార్ట్ చేయొచ్చు ఈ కడియలంక నుండి మొక్కలు తీసుకుని. ఓకే, ఇంకోటి ఏంటంటే రోడ్డు సైడ్ని నర్సరీ స్టార్ట్ చేస్తారు కదా, అలా కూడా స్టార్ట్ చేయండి. మొక్కల్లో మీకు మంచి ప్రాఫిట్ అయితే వస్తుందని నేను అనుకుంటూ ఉన్నాను. ఇది బాగా ఇష్టపడే వాళ్ళు మాత్రమే ఈ యొక్క వ్యాపారం చేయాలి, మొక్కలంటే ఇష్టం ఉండేవాళ్ళు. ఇక్కడ ఎల్లో కలర్ డ్రెస్ అమ్మాయి ఉన్నది కదా, ఆ అమ్మాయికి మొక్కలంటే చాలా పిచ్చండి. ఆ అమ్మాయి వల్లే మేము ఈ కడియలంకకి రావాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ అమ్మాయి ఎన్నోసార్లు వస్తుందంట, ఇక్కడ నుండి మొక్కలు, ఫ్రూట్స్ మొక్కలు అన్నీ వాళ్ళ ఇంటి దగ్గర బోల్డ్ వెరైటీలు ఉంటాయి. ఈసారి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇల్లు చూపిస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా మొక్కలు ఇష్టం ఉండే వాళ్ళు ఉంటే కనుక కంపల్సరీ ఒక్కసారి కడియలంకకు వచ్చి మీరు నర్సరీ స్టార్ట్ చేసినా ఇక్కడ చాలా మంచి రేట్లో ఉంది. అలాగే మీరు ఒకవేళ ఏదైనా ఫంక్షన్లకి ఇలా మొక్కలు ఇవ్వడం స్టార్ట్ చేయండి, మీరు దేశానికి మంచి చేసిన వాళ్ళు అవుతారు, ప్లాస్టిక్ నిషేధించిన వాళ్ళు అవుతారు. ఓకే, అదే కాకుండా ఈ అదే యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైనా కానీ ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. మేమైతే కనుక ఇంకా చివరిగా ఇక్కడికి వచ్చేసి మేము 200 మొక్కలు అయితే బేరం ఆడుకున్నామండి. 35 రూపాయలు ఇంకా తగ్గనన్నారు. మొక్కలు అయితే మనమే సెలెక్ట్ చేసుకోవాలండి, వాళ్ళు తీసేవరు. మనమే ఎంత అలాగైనా కానీ మంచి మొక్కలను తీసుకుని మనం ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. మేమైతే చాలా కష్టపడ్డాం. చూసారు కదండి కిందకు వంగి, అవి కూడా మొక్కలు మంచివో కాదో తెలిసిన వాళ్ళు మాత్రమే తీసుకెళ్ళండి. ఓకే, మీకు అన్ని రకాలు మేమైతే అన్ని గులాబీలు తీసుకున్నాం, కానీ కలర్స్ కలర్స్, గుత్తు గులాబీ రెడ్, గులాబీ రెడ్, ఇంకా అన్ని కలర్స్ అండి. నాకు ఈ పువ్వుల కోసం తెలియదు, నిజం చెప్తున్నాను, నాకు పువ్వులు అంటే అసలు ఇష్టం ఉండదు. అలా అయిందండి. మీకు ఎవరికైనా ఈ మొక్కల వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీకు ఈ ఊరు కోసం కానీ మొక్కల కోసం కానీ ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిందో లేదో తెలియాలంటే నాకు మీ కామెంట్ ద్వారానే కదా.
అదే కాకుండా నాకు ఒక లైక్ చేయండి. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చలేకపోయినా వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది కదండి, మొక్కలంటే ఇష్టపడే వాళ్ళకి. అలాంటి వాళ్ళకి రీచ్ అవ్వాలంటే ఒక లైక్ చేయండి. మేమైతే ఆటో మీద అయితే మొక్కలన్నీ పేర్చుకుని ఫంక్షన్కి డైరెక్ట్ తీసుకొచ్చేసామండి. చూసారు కదా. ఇంకా అయితే కనుక ఫంక్షన్లో అందరూ కూడా చాలా బాగా అట్రాక్షన్ అయ్యారు. ఆ ఫంక్షన్ వీడియో అయితే నేను లాస్ట్ ఎండింగ్లో వేస్తాను, చూసేయండి. మీరు ఇలాంటి మంచి పనులు చేయడం, మొక్కలు ఇవ్వడం వల్ల దేశానికి మంచి చేసిన వాళ్ళు అవుతారని నా ఉద్దేశం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.